ఓం శ్రీమాత్రే నమః. శంఖంని పూజించటం వల్ల ప్రయోజనం. శంఖం ఇంట్లో ఉంటే వాస్తు దోషాలు తొలగిపోతాయి. శంఖాన్ని పూజ గదిలో అలంకరించి పూజించడం ద్వారా ఆ ఇంట కుబేరుడు నివాసం చేస్తాడని విశ్వాసం. ఇంకా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. శంఖంలో తీర్థాన్ని ఉంచి, తులసీ దళాన్ని ఉంచి పూజించిన తర్వాత ఆ నీటిని స్నానం చేసే నీటితో కలిపి స్నానమాచరించడం ద్వారా బ్రహ్మహత్య దోషమే తొలగిపోతుందట. శంఖాన్ని పూజగదిలో ఉంచి పూజించే ఇళ్లల్లో బ్రహ్మహత్యే కాదు, సమస్త దోషాలు తొలగిపోతాయి. ఇంటి ప్రధాన ద్వారంలో వాస్తు నిబంధన మేరకు ప్రతిష్ఠించి పూజించడం ద్వారా మూడు తరాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఆ శంఖంలో నిలిచిన తీర్థాన్ని చల్లుకుంటే పాపాలు తొలగిపోతాయి. ఇంకా వాస్తు దోషాలు తొలగిపోతాయి. శంఖాలలో వివిధ రకాలున్నాయి. దీని యొక్క ఆకారాన్ని బట్టి దక్షిణావర్త శంఖమని, మధ్యమావర్త శంఖమని చెప్తారు. వీటిలోనూ లక్ష్మీ శంఖం, గోముఖ శంఖం, కామధేను శంఖం, దేవశంఖం, సఘోష శంఖం, గరుడ శంఖం, మణిపుష్పక శంఖం, రాక్షస శంఖం, శని శంఖం, రాహు శంఖం, కేతు శంఖం, కూర్మ శంఖాలని ఉన్నాయి. భారత యుద్ధ సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ పాంచాజన్య శంఖాన్ని, ధర్మరాజు అనంత విజయ శంఖాన్ని, భీముడు పౌండ్ర శంఖాన్ని, అర్జునుడు దేవదత్త శంఖాన్ని, నకుల సహదేవులు సుఘోష మణి పుష్పక శంఖాలను, విరాటుడు సాత్విక శంఖాన్ని పూరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. సిరి సంపదలు చేకూరాలంటే పూజా మందిరంలో దక్షిణావర్త శంఖం ఉంచాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే కుడివైపు నుంచి తెరచుకుని ఉండే శంఖం అన్నమాట. దీన్ని లక్ష్మీదేవి నివాసంగా చెబుతుంటారు.
ఈ శంఖమున్న చోట మహాలక్ష్మి కొలువై ఉంటుందని శాస్త్రం చెబుతోంది. అందుకే పూజ గదిలో దీనిని ఉంచి అనునిత్యం పూజించాలని చెబుతారు. ఫలితంగా దారిద్ర్యం వదిలిపోతుంది. అదేవిధంగా శంఖంలో పోసిన తీర్థాన్ని స్వీకరించడం వల్ల వ్యాధి బాధలు కూడా నశిస్తాయి. ఫలితాలు: శంఖాన్ని ఊదినట్లయితే ప్రాణాయామం చేసినంత వ్యాయామం శరీరానికి కలుగుతుంది. శంఖాన్ని ఊదితే గుండె ఆరోగ్యం బాగుంటుంది. మెదడు చురుకుదనం వృద్ధి చెందుతుంది. ఊపిరితిత్తుల పనితీరు, శ్వాసక్రియ బాగుంటుంది. శంఖం ఊదడం వల్ల గృహ ఆవరణలోని దుష్ట శక్తులు దూరంగా పారిపోతాయి. దీనిని పూరించేటప్పుడు వెలువడే కంపనాలతో, అంటే ధ్వని కంపనాలతో మనిషిలో తమో రజోగుణాలు నశించి సత్వగుణం పెరుగుతుందంటారు పెద్దలు, శాస్త్రవచనం కూడా. అందువలననే శంఖాన్ని పూరించడం వల్ల కానీ, ఆ ధ్వనిని వినడం వల్ల కానీ 6 నెలల పురాణ శ్రవణం విన్న ఫలం, వేదఘోష విన్న ఫలం దక్కుతుందంటారు పెద్దలు. శ్రీమాత్రే నమః. శ్రీ లలితాయై నమః.